మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఏంటంటే సాబ్దాన్ తోటి ఈ స్వీట్ ఎట్లా చేస్తా అన్నది, బెల్లము, సాబ్దాను, క్యారెట్, ఎంత హెల్దో నెయ్యి ఇవన్నిటితోటి చేద్దామని ఈడ పెట్టేసుకున్నా. ఇక బెల్లంతో చేస్తున్నా.
బెల్లంతోటి చేస్తున్నావా? షుగర్ వాడకుండా బెల్లం అంటే హెల్తీయే.
అంటే హెల్దీ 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 చూపించాలనుకుంటున్నా.
<chuckles> ఆ!
షుగర్ తోటి కుడుకో ఒకసారి తినాలి, అది ఒకసారి తినాలి, ఇది ఒకసారి తినాలి. ఇక అన్నీ చేస్తాను నేను, ఇట్లా చేస్తా అట్లా చేస్తా.
నాకు నన్నైతే షుగర్ తోటి చేసినయి ఎక్కువ తిన్నియ్యది. <laughs> ఇప్పుడు బెల్లం అంటే ఇక నీ ఇష్టం ఉన్నంత తినంటది.
<laughs> ఎందుకంటే ఫ్యాట్ అవుతుంది ఆమె, తొందర ఫ్యాట్ అవుతుంది ఆమెకి.
ఆ!
ఏమి ఇదేం కాదు అదేం కాదు, షుగర్ ఉన్న వాళ్ళు తినద్దు, నువ్వు తినచ్చురా, తినచ్చు.
ఆ! తినొచ్చు గానీ, ఇగ ఫ్యాట్ ఎక్కువని
ఫ్యాట్ ఎక్కువ ఎందుకంటే హెల్దీ గురించి ఆలోచించి హెల్దీగా తినాలని ఆలోచిస్తారు.
తినాలని ఆలోచిస్తది.
ఏ బిడ్డ మీద అయినా కంటే హెల్దీగా తినాలని ఆలోచిస్తాం కదా. ఇక ఇక ఇది ఇట్లా ఏంటంటే ఆమె తినాలని
ఆ! తినాలని ఆలోచిస్తది గానీ, మళ్ళీ నేను ఒక స్వీటు ఇష్టం కాబట్టి ఎక్కువ ఏడ తినేస్తానేమో అని భయపడతది. అట్లా.
లావ్ అవుతా, దొడ్డు అవుతా.
ఆ! లావైతరు షుగర్ తోటి గదా!
కొంచెం తినచ్చు, ఏం కదా.
కానీ ఇది
ఇదైతే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, మంచి బెల్లంతో చేస్తున్న క్యారెట్ కదా, షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, ఏం కాదు, అంత ఎక్కువ ఇదేం లేదు.
బెల్లం. బెల్లంతోటి చేస్తుంది మమ్మీ. క్యారెట్. ఆ! మంచి క్యారెట్. హ్మ్.
అందరు తింటట్టే చూపిస్తున్నా. ఎందుకంటే అయ్యో అలా నువ్వు షుగర్ ఉన్న వాళ్ళని తినకు తినకని ఏ స్వీట్ తిననియ్యరు కదా.
హ్మ్.
ఇప్పుడు తినచ్చు, క్యారెట్ ఉంటుంది, ఇది ఉంటుంది, ఏదో కొంచెం బెల్లం, ఇక సాబ్దాన్ కూడా మంచిది, తినచ్చు.
అవును. హ్మ్. కొద్దిగా. హ్మ్. అవును.
తినుర్రి అందరు, షుగర్ ఉన్నది తినుర్రి, ఇది చేసింది ఏం కాదు, మంచిగా ఉంటుంది.
హ్మ్. <chuckles>
ఈ నెయ్యి పడుతుంది, పాలు పడతాయి, అన్నీ పడతాయి.
ఆ!
ఇక ఎందుకంటే అన్నిటికీ మంచిదే. ఇక అన్నీ ఒకసారి అరుచుకుంటా.
మంచిది. అరుసుకుందాం.
అందరికీ నమస్తే.
వస్తే.
ఇక ఏంటంటే మంచి స్వీట్లతో కూడా మేము ముందుకు వస్తున్నా. ఏంటంటే హెల్దీ హెల్దీ కొంచెం చేస్తున్నా. హెల్దీ కాకుండా మనం అన్నీ తిని బతికినాం. ఈ రోజులలో ఇది తినద్దు అది తినద్దు అని మనం అనుకుంటున్నాం, కానీ అన్ని తినాలి, కంట్రోల్గా తినాలి. ఏంటంటే నేను అన్ని తింటా, ఇక కంట్రోల్గా తింటా, ఏది కానీ చేసుకుంటాను.
హ్మ్. కంట్రోల్‌గా తింటది.
<laughs>
దానికి తగ్గట్టు మళ్ళా వాకింగ్ చేసేస్తది. అది కరిగిచ్చేస్తది. అది ఇగ ఉంచుకోదు. <chuckles> అట్లా.
ఉంచుకోవద్దు, బాడీలో స్టాక్ చేసుకోవద్దు.
ఆ!
మన ఏది తినబోతే అది అన్ని తినాలి. మనం తినే తృప్తిగా తిని జీవితం అన్నది చిన్న జీవితం.
ఆ!
ఇది చిన్న జీవితంలో తృప్తిగా తినేది చూడుండ్రి. ఎందుకంటే దానికి తగ్గ వర్కౌట్ చేసుకోండి.
హ్మ్. వర్కౌట్ చేస్తది. మమ్మీ లైఫ్ స్టైల్ మొత్తము మన Netra వ్లాగ్స్‌లో వస్తుంది.
వర్కౌట్ చేస్తాను. Netra లాక్స్
చూసేయుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి నచ్చితే.
<laughs> చేసుకోండి.
<chuckles> మమ్మీ రొటీన్ అనేది మొత్తం వస్తది అందులో.
నచ్చితే చేసుకోర్రి.
అది విషయం. కానీ
హ్మ్. ఇదంతా ప్రాసెస్ అంతా అయ్యే చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
ఇగో కొందరు ఏం చేస్తారంటే ప్రతిసారి బంధాలు గొడవలకు దిగుతారు. మనము వాటరు మనము ఉడికించుకున్నంతసేపు ఉడికించుకుంటాం, గరం చేస్తాం. వాటర్ ఇంకిపోయేదాకా మనము ఉడికితే ఎట్లుంటుంది? ఇంకిపోయినాక మళ్ళీ వస్తాయి అవి? మన బంధాలు కూడా అట్లా వస్తాయా? అది కూడా గొడవలకు చర్చకు దిగుతారు. బంధాలకు విలువ ఉంచుకోవాలి. బంధాలు రక్త సంబంధమే కావచ్చు, బంధాలే కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఏమన్నా ఫ్రెండ్షిపే కావచ్చు, ఏదన్నా కావచ్చు. గొడవలకు చర్చలకు దిగినామనుకో మనకి హాని జరుగుతుంది. అది మనకు మంచిది కాదు. ఇక అంటే రాని మాటలు అంటే ఇక అది ఏంటంటే గుండె కొట్టి ఇక బంధాలు జరిగిపోతాయి.
అనరాని మాటలన్నీ అన్నీ అనుకుంటారు. హ్మ్. బంధాలు తె
అది కలవది. ఇక ఒకసారి గుండె అన్నది ఇదైపోయిందంటే ఇక అది ఒక్కసారి కుదురుకోదు. ఇక అది కుదురుకోక ముందు మనం కుదురుకోకుండా చేసుకునేది మనమే. ఎందుకంటే మీరు కుదురుకోకుండా చేయొద్దు, అట్లా విషయాలు చేయొద్దు. ప్రతి ఉడక కుదురుకోకుండా చేయొద్దు. మనం మాట ఆపాలి. మన ఓపికతోటి మనకు కోపము, మన రేషంగా మాటలు ఎట్లా అంటే అట్లా నాకు ఇట్లున్నానే అట్లున్నా అని మాటలు ఇస్తారనుకో, ఒక గాలిలాగా ఇస్తారనుకో, ఇక మీరు ఎంత అని అంటారనుకో, అది ఏ బంధం ఆగది.
హ్మ్.
ఎటువంటి బంధమైనా, ఫ్రెండ్షిప్ బంధమైనా ఆగది, ఎవరి బంధాలైనా ఆగది. చీప్ చేసిరనుకో ఇక ఆ బంధానికి మళ్ళీ కలవాలంటే కష్టం, కలవరు. ఇక అది వేస్ట్ ఇక అది. ఇక ఏ బంధం అది కలవాలని కూడా కనిపించదు ఏ బంధంలో అయినా, రక్త సంబంధం
కలవదిగ. హ్మ్. హ్మ్. అనరాని మాటలు ఒకళ్ళకొకళ్ళు అనుకున్నాంక ఇగ బంధం విలువనే లేదు. అది కలిషినా వేస్టే.
విలువ రాదు, అది విలువ రాదు రాదు.
ఆ! రాదు.
వాళ్ళకెప్పుడు ఆ గుండెలో పొడుస్తూనే ఉంటాయి ఆ మాటలు అనేవి.
హ్మ్.
ఆ గుండెలో పొడుస్తాయి కాబట్టి వాళ్ళతో కలవాలని ఉండదు. ఇక వదిలేసేయాలనే ఉంటే ఉంటుంది.
ఉండది. ఉంటది.
ఎంత కల్పించుకుందామన్నా కలవది.
<chuckles> ఆ!
అన్నము మేము పెద్ద గ్రేటు, అలా చిన్నగా చేసినామని అనుకుంటారు. అలా గుండె వలిగినాక మళ్ళీ సరిగా అవుతారు అనుకుంటున్నావా? కారు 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 వాళ్ళను మనం ఎట్లా ఎదుర్కోని అట్లా ఎదుర్కోవాలి, ఎట్లా మాట్లాడుకోని అట్లా మాట్లాడుకోవాలి.
హ్మ్. <giggles> ఆ!
ప్రతిదీ గుడక మనము ఇంకోళ్ళను మనం కట్ చేసుకోవాలనుకుంటే రఫ్గా మాట్లాడాలి.
రఫ్‌గా మాట్లాడాలి. ఆళ్ళు రఫ్‌గా మాట్లాడుతుర్రంటే మనతోటి వాళ్ళకి అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేకనే మాట్లాడతారు, అవసరం లేకనే మాట్లాడతారు.
మన బంధం వాళ్ళకి అద్దనుకుంటుర్రు కాబట్టే. ఆ!
మాట్లాడినాక ఏ నా తప్పైంది అంటారు. ఆ తప్పైంది అను తప్పు, ఎంత తప్పైందని ఒప్పుకోవద్దు ఎప్పుడు కూడా.
హ్మ్. అది. సూపర్.
అది తప్పైందని ఒప్పుకుంటే ఇక అన్నిటికీ మనం తప్పుల పడ్డట్టు.
హ్మ్.
ఇది విషయం రా.
<chuckles> ఆ! వాళ్ళకి అలవాటు గూడా అయిపోతది.
నా జీవితం నా అలవాటు కూడా తప్పైందని ఒప్పుకుంటారు.
తప్పు చేసుకుంటే తప్పయిందని ఒప్పుకుంటారు. అది కరెక్ట్ గాదు.
మళ్ళీ మేము అన్నం కండలేమంటారు, అది ఉడుకుంటుంది.
హ్మ్. ఉంటది.
అది బాగా పాపం అన్నం కండలేదంటారు చూడు, అది ఏంటంటే మూర్ఖుల కంటారు మనం అంటారు.
<chuckles> ఆ! అవును.
నేను అనలేదంటారు, నాకేం చేయలేదు అంటారు, నాకేం పెట్టలేదు అంటారు.
అంటారు. అనలేదంటారు.
అది అనుడు మనం తిన్నప్పుడు గుర్తుండాలి అది విషయం.
హ్మ్.
ప్రతిది గుడక ఎవరికైనా కానీ చేసి వేసిర్రు పెట్టిర్రు అనాలి అంటేనే మనకు సంతోషం. ఏదైనా కానీ అయ్యో వాళ్ళు ఆయన కొద్దిగా మనము ఆమె కొద్దిగా పెట్టినా కానీ ఆమె ఇంత యాద్ చేస్తుంది అంటే మనం పెట్టినామని మనం అనద్దు, వాళ్ళు నువ్వేం పెట్టినావని వాళ్ళు అనద్దు.
హ్మ్. అనద్దు. అది పద్ధతి.
పద్ధతులు
సూపర్ మంచి మాట. <chuckles> పద్ధతి కరెక్ట్. ఆ!
పద్ధతి నాకు అది ఇట్లా నచ్చుతుంది. ఇక మీరు ఏమనుకుంటారో, ఈ అమ్మ ఇట్లా చెప్తుందంటే మా జనము ఏ రకరకాలు ఉన్నారు.
ఆ! <chuckles>
ఆ రకరకాలల్లా ఏదుకోవాలంటే ఎవరితోటి ఎట్లా మాట వస్తుందో తెలుస్తలేదు.
ఆ!
ఆ మాట అన్నది మన గుండెల మీద గుచ్చినట్టు మాట్లాడతారు కానీ అవి పట్టించుకోకుండా ఇక వాళ్ళని వదిలేయండి. ఇంద్రా నచ్చిన ఇంద్రా అన్నట్టుండ్రు, అంతే విషయం. నేనైతే గంతే చెప్తా, ఏ పికే అనుకుంటా, వదిలేస్తా, అట్లా పెట్టుకోకుండ్రి.
<chuckles>
ఎవరైనా అన్న మాట అన్నా కానీ అలకాలే, అలపాపంలో అలే పోతారు అనుకోవాలి.
ఆ! సూపర్. మంచి మాట నాకు నచ్చింది.
నచ్చిందా? అలా కూడా నచ్చుతుంది.
<laughs>
అన్ని మాటల ద్వారానే ఉన్నాయి. 50 సంవత్సరాల జీవితంలో ఇవన్నీ నాకు గుణపాఠం.
ఆ!
ఇది ఛాలెంజ్ చెప్తున్నా నేను మాట.
సూపర్. <laughs> ఆ! మీకు గూడా నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి.
ఇది విషయం.
ఈ ప్రాసెస్ అంతా
తేజ నవ్వుతుంది నేను అన్న ముచ్చట్లకు. ఎందుకంటే నా జీవితంలో ఏంటంటే అన్ని మందిని చూసుకుంటూ వస్తున్నా కదా, ఇట్లా ఉన్నారు మనుషులు అంటే మా మమ్మీకి ఇవన్నీ మెరక అనుకుంటుందేమో కానీ జీవితమే నడిచింది.
<chuckles> హ్మ్. అన్నీ ఫేస్ చేసే ఈ టైమ్.
ఇక నేను మాట్లాడుతుంటే మీరు పోయి చూస్తుంది అంతే.
ఆ!
ఇంతకాలం అంటే మీకు అందరు కొంతమంది మస్తు బాధపడుతుండ్రు, కొందరు నువ్వు అడ్ చేస్తుండ్రు, కొందరిని బాధ పెడుతుండ్రు, కొన్ని మాటలు అంటుండ్రు, కొన్ని నిందలు పెడుతుండ్రు, ఎన్నో జరుగుతున్నాయి.
<laughs>
అవన్నీ పట్టించుకోవద్దు. మన రూటే ఇక ఏంది అది ఏంటంటే సపరేట్ కాదు, నా దారే నా దారి అన్నట్టు పోవాలి.
సపరేటు. <laughs> రహదారి, రహదారి.
అదే రజనీకాంత్ చెప్తాడు, ఆ మాటను బాగా నచ్చింది.
<laughs> <laughs> దారి రహదారి అన్నట్టు కదా!
నా దారి ఏ దారి.
చూపెట్టేద్దామా? హ్మ్.
సరే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూపెట్టబోయే
నచ్చితే చేసుకోండి, నచ్చకుంటే వదిలేయండి. నచ్చింది అనుకో ఇది మొత్తం చూడుర్రి. ఏంటంటే స్వీటు, హెల్దీ స్వీటు. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు తినచ్చు, అన్ని రకాల వాళ్ళు తినచ్చు, పిల్లలు కూడా మంచిది ఆరోగ్యం. క్యారెట్ అని నేను మీ ముందుకు తెచ్చిన ఏంటంటే సాబ్దాన్ని కూడా మంచిది. ఇక అందరం తిందాం ఇది. ఇక నేను చేస్తా, మీరు కూడా చేస్తారు కావచ్చు, నాకంటే ఎక్కువ వస్తాయి వంటలు. కానీ ఏదో నేను యూట్యూబ్ కదా, ఏదన్నా తప్పు పోతే క్షమించుర్రు, నాదొక ఫ్యామిలీ అని నేను చెప్తున్నా. మీరు ఒక నా ఫ్యామిలీ, మీరు మీకు ప్రతిదీ షేర్ చేసుకుంటా కదా, అంతే విషయం.
హ్మ్. చు
ఇక నా మందికి చెప్పాలనుకుంటే చెప్తా, ఇది విషయం.
హ్మ్.
ఇక నీకు నచ్చుతుందారా?
అవును. నచ్చింది. <chuckles> నచ్చుతుంది. చూపెట్టేద్దాం.
సూపర్.
హ్మ్.
ఇక సాబ్దాను సన్నపిద్ది తెచ్చుకోవాలి, ఎందుకంటే దీనికి టేస్ట్ ఇక దొడ్డుదుంటే దొడ్డుది కూడా వాడుకోవచ్చు. నాకైతే సన్నపిది నచ్చుతుంది, సన్నపిది తెచ్చుకున్నా. ఇప్పుడు దొడ్డుది ఉన్నా కానీ ఇది సన్నగా బుగ్గలు బుగ్గలు చిన్నగా మంచిగా అనిపిస్తుంది. ఇది నానబెట్టుకోవాలి, ఒక 10 నిమిషాలు నానబెట్టుకోదు, ఏమవుతుంది, టైం ఉంటాయి. ఇక అట్లేసి ఇక కడిగేసేసినా కానీ ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇట్లా ఒకసారి కడుక్కోవాలి, మనం బయటకి వెళ్ళి వచ్చినాయి బియ్యం కదా కడిగినట్టు కడుక్కోవాలి. నేను కడిగేసుకుని వస్తాం. అలా ఈ మునిగేదాకా వాటర్ పోసుకోరు. మునిగినాక కొంచెం ఉబ్బుతాయి. మనం ఎంత టైం ఉంటే అర్ధగంట టైం ఉంటే అర్ధగంట పెట్టుకోరు, 10 నిమిషాల టైం ఉంటే ఇక డైరెక్ట్ వేసుకుంటే డైరెక్ట్ వేసుకోండి, మీ ఇష్టం. ఇక ఉడికించుకున్నాడు ఈజీగా అవుతుంది. మనం ఏంటంటే నానితే ఈజీగా ఉడికిపోతుంది తొందరగా. ఇక మనం నానబెట్టలేమనుకో కొద్దిగా ఎక్కువ వాటర్ పోసి ఉడకబెట్టవలసి వస్తుంది. అట్లా. సరే
మమ్మీ చెప్తావా ఏమేం కావాలో?
చెప్తా.
క్యారెట్, saggubiyyam, స్వీట్
ఇగో ఇగో సాబ్దాను, ఎందుకంటే సన్న సాబ్దాను తీసుకున్నా, దొడ్డదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం ఏది.
saggubiyyam.
సబ్బు బియ్యం. ఇగో చిక్కటి పాలు కాచి ఏంటంటే గరం పెట్టి చల్లగైన పాలు అవి. క్యారెట్ 4 క్యారెట్లు మీరు తినదాని మీదకి వేసుకోరు, తక్కువ అంటే తక్కువ ఉడికి వేసుకోవచ్చు.
4 క్యారెట్లు,
బెల్లం, ఇంకా బెల్లము ఇంకా బాగా స్వీట్ తింటారు, ఇంకా హాఫ్ కప్ ఉడికి వేసుకోవచ్చు. వేసుకోవాలంటే స్వీట్ తినేదాని మీదకి ఇక మీ ఆప్షన్ ఇది. నెయ్యి, ఇగో ఇలాచి పౌడర్, చక్కెర వేసి పట్టిన ఉప్పు, ఇగో డ్రై ఫ్రూట్స్ అన్నీ, కాజు, బాదాము, ఇగో ఇవి కిస్మిస్లు, ఇక అవన్నీ వేసిన, వాటర్ మిల్ ఇవి సీడ్స్ ఏవి ఉంటే అవి వేసుకోరు.
కిస్మిస్, వాటర్ మిలన్ సీడ్స్.
ఇక ఇంట్లో ఉన్నాయి వేసుకోరు, అన్నీ ఒక జాలు వేసేసిన నేను.
ఇవి saggubiyyam అనేది బెల్లం ఈ కప్పుతోటి తీసుకున్నావు కదా
ఈ కప్ తోటి సబ్బియ్యం తీసుకున్నా కదా, ఇక ఈ కప్ తోటి మళ్ళీ బెల్లం పాలు గుడక ఆ కప్ తోటే పోసుకోవచ్చు, ఇంకెక్కువ పోసుకోవచ్చు.
బెల్లం. పాలు కూడా, పాలు పోసుకోవచ్చా?
మీరు ఎన్ని ఇష్టం ఉంటే అన్ని పోసుకోవచ్చు. పాలు మాత్రం చల్లగున్నాయి పోసుకోవాలి, గరం గరం పోసుకోవద్దు.
కాచి చల్లార్చిన పాలు.
పాలు పోసుకోవాలి, ఎందుకంటే అవి మనకు గరం ఉన్నాయి పోసిన మనకు ఇరిగిపోతుంది. మనం బెల్లం గుడక ఇప్పుడు వండుకునేది చూడు, మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఇదేం చెప్పలేను నేను. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. చూడండి పక్క చూడండి ఎట్లా వేసుకుంటున్నాం అన్నది.
నెయ్యి.
మాడనీయద్దు, ఇట్లయితే తీసేసుకుందాం మనం. నెయ్యి వేసి వేయించిన కదా, నెయ్యి వేస్తేనే స్వీట్కు ఆ టేస్ట్ అన్నది కుదురుతుంది. మనం నెయ్యి వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. నెయ్యి వేసిన కదా, ఒక స్పూన్ వేసుకొని 2 స్పూన్లు వేసుకుందాం, మంచిగా ఎగుతుంది అన్నట్టు. అది ఎగుతూనే బాగుంటుంది. మన క్యారెట్ అన్నది మంచిగా ఎంచుకుంటే మనకు పచ్చితనం ఉండక పిల్లలు తింటారు, ఏర్పడరు వాళ్ళకు, మనకైనా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇది ఎంత గుప్పెడు వేస్తున్నా కదా, ఎంత తక్కువ అవుతుందో వేయించినాక చూడు, బాగా తక్కువ అవుతుంది. మంచిగా ఎంచుకోవాలి, రెడ్ కలర్ వచ్చాక ఎంచుకోవాలి, కొంచెం ఓపికతోటి ఎంచుకోవాలి. ఇప్పుడు గోలింది కదా, తీసేసుకుందాం. మీకు ఇట్లా నెయ్యి అన్నది ఇడిచినాకనే మనము తీసేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చింది ఇంత క్యారెట్కు ఇంతే. మనము క్యారెట్ స్వీట్ చేసినా కానీ ఇట్లా మంచి గోలకపోతేనే స్వీట్ బాగుండదు. ఇగో ఈ కప్పు తోటి సాబ్దాన్ని తీసుకున్నా, ఒక కప్పు తీసుకున్నా కదా, ఒక కప్పు తీసుకున్నా. ఈ 4 కప్పుల వాటర్ పోసుకుంటే, ఇప్పుడు 4 కప్పుల వాటర్ పోసుకుంటే ఎట్లా ఉడికించుకున్నందుకు మంచిగా ఉడుకుతుంది. ఇక నేనైతే ఇలా క్యారెట్ గొల్లించుకున్నా 3 4. ఇప్పుడైతే గరం కావాలి అది.
సగ్గుబియ్యం
ఇట్లా వాటర్లోకి వెళ్ళి తీసేయాలి, ఏమన్నా ఉన్నా ఉడికి వెళ్ళిపోతుంది. ఎంత సన్నం ఉన్నాయి చూడు, ఇట్లా సన్నం ఉన్నాయి టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఒకసారి కలుపుకోవాలి, వేసినాక ఇట్లా కలుపుకోవాలి. నేను క్యారెట్ గొలిచుకున్నా కదా, క్యారెట్ అన్నది ఉన్నది ఇలా, ఇలా నెయ్యి క్యారెట్. మనం అన్ని గిన్నెలు ఎందుకు, అన్ని బౌలు ఎందుకు, ఉడకని. ఇక మూత మాత్రం పెట్టద్దు, పొంగిపోతుంది.
కొద్ది ఉడకను.
కొద్దిగా ఉడకాలి, ఇంకా కొంచెం పల్లుకోలు ఉన్నది కదా, ఇది ఇట్లా ఉడకాలి. మొత్తం ఉడికినాకనే మనం చేసుకునేది. ఇప్పుడు ఈ కప్పు మన సాబ్దాను నానబెట్టేసుకున్నాం, ఈ కప్పు బెల్లం. ఎందుకంటే మీరు తీపి ఎక్కువ తిన్నది ఉంటే ఇంకొక సగం కప్పు ఉడికేసుకోవచ్చు. మేము ఏంటంటే తీపినేస్ అన్నది బాగానే తక్కువ తింటాం ఇక, అందుకని మేము బెల్లం తక్కువ వేసుకుంటాం. మీరు ఇంత వేసుకున్నా కూడా సరిపోతుంది. బాగా తీపి తింటోళ్ళు అయితే ఇంకొక సగం కప్పు. మామూలుగా తింటోళ్ళకి కరెక్ట్గా చూపిస్తున్నా నేను, ఎక్కువ తినేటోళ్ళకు ఇంకో సగం కప్పు వేసుకోరు, సప్పగా ఏంది అనిపిస్తుంది. మనం పాలు పోస్తాం, అన్నీ పోస్తాం కదా. బెల్లం అయితే వెళ్ళి ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. బెల్లం కరగకపోతే క్యారెట్ ఇప్పుడు వేయకుండ్రి, కరిగినాకనే. క్యారెట్ కరుక్కుం కరుక్కుమన్నట్టు ఉండద్దు, ఎందుకంటే మంచిగా ఇళ్ళనే కలిసిపోయినట్టు కలర్ఫుల్గా అట్లా గొలిచ్చుకోండి. మంచిగా గొలిచ్చుకుంటేనే బాగుంటుంది. ఈ ఏ స్వీట్కైనా కొంచెం నెయ్యి ఉంటే బాగుంటుంది. నెయ్యి వేసుకునేది చూడండి, నెయ్యితోటి మంచిగా గొలిచ్చుకునేది చూడండి క్యారెట్ అయినా కానీ. క్యారెట్ సాబ్దానా.
క్యారెట్ వేసినాం కాబట్టి ఈ కలర్ అయింది, ఎల్లో కలర్. ఇక క్యారెట్ వద్దనుకుంటే ఇట్లా వేసుకోర్రి, మామూలుగా తీసుకోండి. క్యారెట్ కొందరికి నచ్చుతుందో నచ్చదో తెలియదు. క్యారెట్ అయితే తినేది చూడాలి, కండ్లకు మంచిది, ఆరోగ్యానికి మంచిది. కొంచెం సాల్ట్ వేసుకోర్రి. ఇప్పుడైతే చక్కెర వేసి ఇలాచీలు పట్టినా కదా, పట్టింది ఎప్పుడు ఉంచుకోవాలి ఇది ఇలాచి పౌడర్.
ఇలాచి పౌడర్.
ఎందుకంటే ఫ్లేవరు ఇలాచీతోటే ఫ్లేవరు మంచిగా ఉంటుంది, బాగుంటుంది. స్వీట్ అన్నది ఇలాచీకి మనకు స్వీట్కి బాగా అవసరం. ప్రతి స్వీట్లో ఇలాచీ ఏంది వెయ్యం. ఇంకా మీరు క్యారెట్ తక్కువ అంటే వేసుకోవచ్చు. ఇక ఇంట్లో స్వీట్లోనైతే బాగుంటుంది క్యారెట్.
హ్మ్.
కొద్దిగా నెయ్యి వేసుకోండి. స్వీట్కు నెయ్యికి బాగా దగ్గర సంబంధం ఉంటుంది, కలిసిపోతుంది.
హ్మ్. <chuckles> నెయ్యి ఫ్లేవర్ బావుంటది స్వీట్‌లల్లా.
పాలు పోయాలి ఇక, పొగలు వెళ్తుంది. బాగా గరం ఉన్నప్పుడు పోయకుండ్రి పాలు, ఎందుకంటే కొద్దిగా ఆపేసిన నేను. పాలు కూడా చాలా చల్లగా ఉన్నాయి పోయండ్రి, గోరువెచ్చగా ఉన్నాయి, కాల్చి చల్లార్చినాయి, గరం అయినాయి, గరం పెట్టినాం కదా.
కాల్చి చల్లారి
ఇట్లా కలుపుకోవాలి మంచిగా. పాలు అన్నది ఇంట్లో కలిసిపోయేదాకా ఇట్లా కలపాలి. ఎందుకంటే ఇంట్లో కలుపుకుందాక ఎట్లా కలుపుకుంటుంది చూడు, మనం ఇట్లా కలిపిన కొద్దీ. ఇంకా ఎన్ని పాలు పోసుకోవాలంటే మీరు అన్ని పాలు పోసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక మనం తినేటప్పుడు కూడా పోసుకొని తినచ్చు. ఇక మనకి ఇట్లనైతే వేసుకొని తినాలి.
రెడీ.
రెడీ. ఇప్పుడు ఇక మన డ్రై ఫ్రూట్స్ అన్నది మనకు గోలించుకున్నాం కదా, ఇప్పుడు ఇలా ఇలా ఎత్తేసుకుందాం.
సగ్గుబియ్యం, బెల్లం, క్యారెట్ ఎంత హెల్దీయో, చాలా హెల్దీయో చూడుర్రి ఎంత బాగా చేసింది మమ్మీ. ఎంత బాగుంటుంది అంటే స్వీట్ తినాలి కానీ ఫ్యాట్ కావద్దు అని అనుకుంటే అట్లని కాదు, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఫ్యాట్ ఉండదు, ఏముండదు, ఎందుకంటే బెల్లం కదా, టేస్ట్ లెవెల్
ఫ్యాట్ ఉండదు. అది టేస్ట్ సూపర్. క్యారెట్ ఇంకా స్వీట్ కావాలనుకునే వాళ్ళు కొద్దిగా బెల్లం ఎక్కువ వేసుకోరు. మేము స్వీట్ తక్కువనే తింటాము, ఎక్కువ స్వీట్ తినము. బాగుంది మమ్మీ, సూపర్.
బాగుందా?
సూపర్ సూపర్ చేసింది మమ్మీ. మీరు కూడా చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. అన్నీ హెల్తీగానే పడ్డాయి. హెల్దీ స్వీట్, హెల్దీ స్వీట్ అని చెప్తాం. కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సూపర్.